Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము వాగ్దానములో దేవుడు రెండు రకాల మనుషుల గురించి చెబుతున్నాడు. వెదజల్లి అభివృద్ధి పొందే వారి గురించి, తక్కువ ఇచ్చి లేమిడికి వచ్చే వారి గురించి. ప్రియులారా, ఈనాడు బీదరికము, కరువు, అక్కరలు, కొరతలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, కుటుంబాన్ని పోషించలేక, పిల్లల్ని చదివించలేక, అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి, సరిగా తినడానికి ఆహారం లేక, ఉండడానికి గృహం లేక, చెయ్యడానికి పనులు దొరకక, వేసుకోవడానికి వస్త్రాలు లేక, కట్నం ఇచ్చి వివాహం చేసే స్తోమత లేక, ఇలా రకరకాల బాధలను అనుభవించేవారు ఎంతో మంది ఉంటున్నారు కదాండి. కారణం, చేసే వ్యాపారం అభివృద్ధి చెందట్లేదు, ఉద్యోగంలో వృద్ధి లేదు, పనిలో ఆశీర్వాదాలు లేవు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం ఏ కొరత అక్కర లేకుండా అంతా సర్వ సమృద్ధిని కలిగి జీవిస్తున్నామా? అన్ని విషయాలలో ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నామా? లేక కరువులో ఏమీ లేని వారిమిగా జీవిస్తున్నామా? ఈనాడు నీ స్థితి ఎలా ఉంది? చాలా మంది దేవునికిచ్చే విషయంలో ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. ఆయన పరిచర్యకు ఖర్చు చెయ్యని వారుంటున్నారు. మనకొచ్చిన దానిలో, దేవుడు మనకిచ్చిన ధనంలో పదవ భాగం దేవునికి ఇయ్యడానికి ఎంతో ఆలోచిస్తున్నాము. దేవుని ప్రజలు అక్కరలో ఉంటే వారికి సహాయం చెయ్యడం లేదు. వామ్మో, ఇంత డబ్బు చందా వెయ్యాలా? దీని బదులు లేనోళ్లకు సహాయం చెయ్యొచ్చు. ఎంతో మంది ఈ లోకంలో పేదవారుంటే వాళ్ళకి ఇయ్యకుండా ఇంత డబ్బు చందా ఎందుకెయ్యాలి? అన్ని రకాల ఆలోచనలు కలిగి వారి ఇష్టానుసారంగా ప్రవర్తించేవారు ఎంతో మంది ఉంటున్నారండి. అనవసరమైన ఖర్చులు బాగా పెడతారు, అవసరం లేనివి కొనుక్కుంటారు. కానీ దేవునికిచ్చే విషయంలో బాగా ఆలోచించి వెనుకడుగు వేసేవారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా దేవునికిచ్చే విషయంలో వెనకాడుతున్నాము కాబట్టే పదవ శాతం బదులు ఐదవ శాతం, ఇంకా తక్కువ అంటే తగిన దానికన్నా తక్కువగా ఇస్తున్నాము కాబట్టే లేమిడిలో జీవిస్తున్నామండి. ఎంతగా మొరపెట్టినా ఆశీర్వాదాలు రాక తక్కువ స్థితిలోనే అణగారిన పరిస్థితుల మధ్య మనం జీవిస్తున్నాము.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతో మంది వారున్న పరిస్థితులను ప్రక్కన పెట్టి దేవునికి, సంఘానికి, దేవుని బిడ్డలకు ఎంతో ఖర్చు చేస్తున్నారు. నమ్మకంగా దేవునికి ఇయ్యవలసిన భాగాన్ని ఇంకా అంతకంటే ఎక్కువ ఇచ్చేవారు కూడా ఉంటున్నారు. ఈనాడు దేవుని పరిచర్య కొరకు వారి బలాన్ని, వారికున్న శక్తిని, వారి సమయాన్ని, వారి జీవితాన్ని, సంపాదించుకున్న ఆస్తులను ధారాళంగా వెదజల్లుతున్నారు. దేవునికిచ్చే విషయంలో ఏమాత్రం ఆలోచించని వారిగా ఉంటున్నారు. కాబట్టే ఎంతో అభివృద్ధి చెందుతున్నారండి. ఈనాడు దేవుడంటే భయం లేక, ఆయన పరిచర్య అంటే ఆసక్తి లేక, దేవుని సంఘం విషయమై పట్టింపు లేక, ఆయన మాట వినక, ఆ దేవుని ఆజ్ఞలను గైకొనక జీవించే వారు ఎంతో మంది ఉంటున్నారు. కాబట్టే క్రమక్రమంగా ఒక్కొక్కటి వారి జీవితంలో కోల్పోతున్నారు. ముఖ్యంగా ఆర్థిక కొరతలలో ఉంటున్నారు. అనేకులను అడిగే స్థితిలో ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన విశ్వాసి అన్ని విషయాలలో నమ్మకంగా ఉంటాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నమ్మకస్తులను వెతుకుతున్నాడు. తన్ను ప్రేమించే వారిని, తన పరిచర్య చేసే వారిని ఆయన వెతుకుతున్నాడండి. ప్రియ విశ్వాసి, ఇంకా ఎంతకాలం దేవుడు మెచ్చని స్థితిలో నువ్వుంటావు? ఎంతకాలం ఆయన ద్వారా ఆశీర్వాదాలు పొందక జీవిస్తావు? ఇంకెంతకాలం ఆత్మీయంగా, భౌతికంగా దిగజారిన స్థితిలోనే ఉంటావు? నిన్ను ప్రేమించి నీకు చక్కని ఉద్యోగాన్నిస్తే, నష్టాల గుండా వెళ్తున్న నీ వ్యాపారాన్ని ఆయన ఆశీర్వదిస్తే, ఈనాడు దేవునికిచ్చే విషయంలో నువ్వు వెనుకంజ వేస్తున్నావా? తప్పిపోతున్నావా? ఇంకెంతకాలం ఈ విధంగా జీవిస్తావు? నీ కొరకు, నీ పిల్లలు, నీ కుటుంబం కొరకు మాత్రమే నువ్వు సమకూర్చుకుంటున్నావేమో. దేవుని ద్వారా జ్ఞానం పొంది ఆయన ద్వారా అభివృద్ధి కలిగి ఆయననే ప్రక్కన పెడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఆయన నీకిచ్చిన ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ జ్ఞానాన్ని, తెలివిని, నీకున్న శక్తిని, బలాన్ని ఆయన తీసుకుంటే నువ్వు దేనికి పనికొస్తావు? ఆలోచించు. దేవుని యందు భయం భక్తి కలిగి జీవించు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం అనుకుంటాము, ఫలానా వాళ్ళు చూడు ఎంత గొప్పగా జీవిస్తున్నారో, ఫలానా వారి సంఘం చూడు ఎంతగా అభివృద్ధి చెందుతుందో, ఫలానా వారికి లక్షల లక్షలు చందాలొస్తాయట అని దేవుని బిడ్డల గురించి గొప్పగా మాట్లాడుకుంటాము కదా. ప్రియ విశ్వాసి, వారు ఊరుకనే అభివృద్ధి పొందలేదు, వారు ఊరుకనే గొప్పవారవ్వలేదు, వారి సంఘం ఊరుకనే వృద్ధి చెందలేదండి.
వారు ఎంతో క్రయాన్ని చెల్లించారు. వారికున్న సమయాన్ని, వారి జ్ఞానాన్ని, బలాన్ని, వారి కష్టార్జితాన్ని దేవునికి సమర్పించినారు. దేవుని కొరకు ఖర్చు చేశారు. కాబట్టి దేవుడు వారిని అంతగా అభివృద్ధి పరిచినాడు, అంతగా హెచ్చించినాడు. ఈ దినము నుండి నువ్వు కూడా దేవునికి నచ్చినట్లు బ్రతుకు, ఆయన ఆజ్ఞలను గైకొను, ఆ దేవుడు చెప్పింది చెయ్యి. తప్పకుండా నువ్వు కూడా అభివృద్ధిని పొందుకుంటావు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చే స్థితిలో నువ్వుండొద్దు. వెదజల్లు, వెదజల్లితే దేవుడు నీకింకా రెట్టింపునిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తి గల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన వాగ్దానానికై మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు మీ దృష్టికి మేము నమ్మకస్తులంగా జీవించాలని, మాకు వచ్చిన దానిలో పదవ శాతం మీకు ఇవ్వాలని, వెదజల్లి అభివృద్ధి పొందే వారిమిగా ఉండాలని మీరు మాతా మాట్లాడుతూ వచ్చారు దేవా. అయ్యా, ఒకప్పుడైతే ప్రవ్వా, అయ్యా తగిన దానికన్నా తక్కువ ఇచ్చే వారిమిగా ఉన్నాము తండ్రి. కాబట్టే లేమిడిలో బీదరికంలో జీవించినాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఈ దినము నుండి ప్రవ్వా మాకున్న దానిలో, అయ్యా మేము కలిగినటువంటి దానిలో కాస్త మీకిచ్చి మీ యొద్ద నుండి రెట్టింపు ఆశీర్వాదములను మేము పొందుకునేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి. సంఘాన్ని ప్రేమించే విషయంలో, మీ బిడ్డలకు సహాయం చేసే విషయంలో, మీ పరిచర్య విషయంలో మేము నమ్మకస్తులంగా ఉండుటకు మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి ప్రవ్వా. బిడ్డల ప్రయత్నాలను, పనులను మీరు ఆశీర్వదించండి. వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. బిడ్డలకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడే వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీరు తోడయ్యుండండి దేవా. పరీక్షలు రాస్తున్న బిడ్డల హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగాల్ని కోల్పోయి బాధపడుచున్నారో, వ్యాపారంలో నష్టాలొచ్చి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి మీ సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
సంతానమందక కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డలను, బాలింత తల్లులను మీరు కాపాడండి దేవా. యవనస్తుల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ దినమున బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీలకు, ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రతి బిడ్డను మీరే భద్రపరచమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.